డం జరిగింది అదే విధంగా పది రోజుల క్రితం కూడా ఇదే పెద్ద స్కూల్లో ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది ఇద్దరు విద్యార్థుల్ని బాగా సీరియస్గా వెంటిలేటర్ మీద నిమ్స్లో అడ్మిట్ చేసి తర్వాత వాళ్ళు రికవర్ అవ్వడం జరిగింది ఇప్పటికీ ఈ విద్యార్థికి ఏం చేయాలని అది విధానం కాలేదు కానీ ఒక డాక్టర్గా నేను చెప్పగలుగుతానంటే ఆ అబ్బాయి టిప్పికల్గా పాము కాటుకు గురైనట్టు తెలుస్తూ ఉంది మనకు ఆయన చెప్పి ఆ సిమ్టమ్స్ ఎవరైతే వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ ప్రకారం ఆ అబ్బాయి పామ్ కార్డు గురైనట్టు తెలుస్తా ఉంది ఇంకో అబ్బాయి కూడా అందుకడికి ఏం చేసినామంటే అబ్బాయికి మధ్యలోనే ఆరుమూరులు ఆపించి ఆ అబ్బాయికి స్నేక్ పాయిజన్ ఇంజక్షన్ ఇప్పించి ఆ అబ్బాయిని నిజంగా షిఫ్ట్ చేయడం జరిగింది ఆ అబ్బాయి కోరుకోమని చెప్పి కోరుతా ఉన్నా రెండు వారాల లోపలే ఇదే స్కూల్లో ఇప్పటికీ ఐదుగురు పిల్లలు సీరియస్ అవ్వడం జరిగింది దాంట్లో ఇద్దరు చనిపోవడం జరిగింది ఇప్పటికీ అయినా కూడా ఇక్కడి నుంచి రెస్పాన్స్ రావట్లేదు బాధాకరం ఏంటంటే పొద్దున ఈ విషయం తెలిసిన వెంటనే ఆ స్కూల్ పోవడం జరిగింది పెద్దాపూర్ గుర్తు స్కూల్ పోతే అన్నిటికంటే బాధాకరం ఏంటంటే అక్కడ ఉన్న స్టాఫ్ అక్కడున్న టీచర్లకి అక్కడున్న స్టాఫ్ అందరికి కూడా ఎవరికి కూడా పిల్లలకి ఏం జరిగిందో అన్న అవగాహన కూడా లేదు కనీసం వాళ్ళని అడుగుతుంటే ప్రశ్నలు మాకు తెలియదు సార్ అన్న అనే పద్ధతిలో ప్రవర్తిస్తున్నారు వాళ్ళందరూ కూడా ఆఖరికి ఆ పిల్లలకి ఏం జరిగిందని తెలుసుకోవడానికి ఆ పక్కనున్న పడుతున్న చిన్న పిల్లల్ని అడగాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప ఆ స్టాఫ్కి మాత్రం ఎవరికి కూడా ఏం జరిగిందో తెలియదు ఇదే పద్ధతి పదేళ్ళ క్రితం పది రోజుల క్రితం కూడా జరిగింది అయినా కూడా ఇంత నిర్లక్ష్యంతో స్టాఫ్ వ్యవహరిస్తూ ఉన్నారు అంటే ఆలోచన చేయాల్సిన విషయం ఇది దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను ఈ దీని మీద ఇమ్మీడియట్గా ఎంక్వైరీ ఆర్డర్ చేయండి రోజు జరుగుతున్నామేవి రోజు ఫుడ్ పాయిజన్ అంటే ఉన్నారు గుడుపు స్కూల్లో ఎలుకల కాట్లాడినారు గురుకుల స్కూల్లో కుక్క కాట్లాడినారు గురుకుల స్కూల్లో ఇప్పుడు మనం పది రోజుల క్రితమే పాము కాటు చూసినాము మళ్ళీ పది రోజుల తర్వాత ఇవ్వాళ్ళు కూడా ఒక పాము కాటు చూసినాము తప్పకుండా అంటే ఇంకా నిర్ధారణ కాలేదు కానీ వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ ప్రకారం వందకు వంద శాతం అది పాము కాటే దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను ఆ స్టాఫ్ మీద యాక్షన్ తీసుకోండి ఎంక్వైరీ ఆర్డర్ చేయండి ఈ నిర్లక్ష్యం మంచిది కాదు మన పిల్లలు ఇంత బాధాకరం అంటే ఆరో తరగతి పిల్లాడు ఇప్పుడు చనిపోయిన పిల్లడు తండ్రి దుబాయ్లో కష్టపడుతూ ఆ అబ్బాయి పాపం ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్ చేశాను మా సోషల్ తెలుసు రెసిడెన్స్ స్కూల్ ఆ అబ్బాయి వాళ్ళు చనిపోలేదు ఎంత బాధాకరం ఆ తల్లిదండ్రులను కూడా మొన్న కూడా మొన్న చనిపోయిన అబ్బాయి కూడా మా మెట్పల్లి గ్రామస్తుడే అబ్బాయి ఆ అబ్బాయి కూడా ఏకైక కొడుకు పాపం తండ్రి కష్టపడి కష్టపడి కూలి పని చేసుకున్న తండ్రి ఆ బాలను కూడా ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఈ కుటుంబాన్ని కూడా దయచేసి ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతుంది అన్నిటికంటే ముఖ్యంగా ఇద్దరు పిల్లలు పది రోజుల లోపల చనిపోయినారంటే ఇమీడియట్గా దయచేసి మనం అందరం కూడా మీ మీద ఎవరి మీద ఏలుబెట్టి చూపెట్టడం కాదు నేను చెప్పేది దయచేసి ప్రభుత్వంగా మన అందరి బాధ్యతగా ప్రభుత్వం కూడా ముందలకొచ్చి దీని మీద సీరియస్గా ఎంక్వైరీ ఆర్డర్ చేసి దీనిపై నుంచి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను ముఖ్యంగా ఈ రెండు కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను